మధ్యాహ్న కాలమందు నేను పాతాళ ద్వారమున, అంటే పాతాళానికి ఏముందని ఇతనికి తెలిసింది. పరిశుద్ధాత్మ దేవుడు ఏమని చెప్పాడు? పాతాళం అనేది ఒకటి ఉందిరా, దానికి ద్వారం ఉంది. ఆ ద్వారాన్ని సంఘం ఎదుట నిలబడనీయకుండా చేయాలనేది దేవునికి భక్తుల సంబంధం. సంఘం అంటే ఏమంట? నీ ఎదుట పాతాళపు ద్వారములు, అటువంటి భక్తుల సమూహం కావాలి దేవునికి. దేవునికి ఎట్లాంటి కావాలి? గట్టి పిచ్చలు కావాలి, రోగం లేకపోయి బయట. డాక్టర్ దినకర్ అనేది నిన్న చదవాల్సి వచ్చింది సడన్గా. ఆయనకు 2 కిడ్నీస్ ఫెయిల్ అయినాయి, తెలుసా మీకు? ఆయన 2 కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి. ఫెయిల్ అయితే ఎక్కడో చేర్పించారు, హాస్పిటల్ చేర్పించారు. జూలై 1వ తారీఖున కిడ్నీస్ ఫెయిల్ అయినాయని రిపోర్ట్ వచ్చింది. ఇక అప్పటి నుంచి మనసు బాగాలేదు. మనం ఎంతైనా చెప్పొచ్చు, ఎందుకంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ఫేసులు చూసి ఫోటోలు పెట్టుకోవాలి మనం, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతాను. వేదనకు గురి అయిపోయి ఓడిపోయి డిప్రెషన్ లేకపోయినట్టు, ఏంటి ప్రభా పరలోక దర్శనాలే నాకు ఇచ్చినవే, అప్పుడే 2 కిడ్నీస్ ఫెయిల్ అయిపోతే నేనేం సేవ చేస్తానని బాధపడతా పోరాడుతూ ఒక నెలంతా పోరాడుతుంటే జూలై 25వ తారీఖు, అంటే ఎన్ని రోజులు అయినాయి? 25 డేస్ పోరాడాడు. 2 కిడ్నీస్ ఫెయిల్ అయితే పోరాడి పోరాడి 25వ తారీఖున అతను ఏడ్చి ఏడ్చి మంచి ప్రార్థన పోరాడు. 8 గంటలు చేస్తాడు రోజుకో. అంటే రోషం పూని ఆయనలో 1 గంట చేయాలనుకోవాలి మనం, అంతే కదా. ఏం అంతకంటే ఏం చేయగలం మనం? అంత ప్రార్థన చేసి తెలియ దేవుడు అన్నాడట, దినకరన్ ఆగస్టు 1 కల్లా నువ్వు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి పోతావు, 2 కిడ్నీస్ కొత్తవి పంపిస్తున్నాను. ఎక్కడి నుంచి తెస్తున్నాడో ఏమో, కిడ్నీస్ కొత్త 2 నేను అమరుస్తున్నాను, ఆగస్టు 1 నువ్వు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్తావు అని ఆయన దేవుడు చెప్పాడట. 25 నుంచి ఎన్ని రోజులు ఉంది మళ్ళా? 5 రోజులు సైతం చుట్టుకున్నాడు. ఇంకా చుట్టుకొని ఏంది నువ్వు పోయేది ఇంటికి, చచ్చిపోతావు నువ్వు అసలు. 2 కిడ్నీస్ ఫెయిల్ అంటే బ్లడ్ అంతా ఏమైపోతుంది? మలినం అంతా కిడ్నీస్ ఫిల్టర్ చేయలేవు కాబట్టి ఆ మాలిన్యం అంతా బ్లడ్ లేక వస్తుంది. అందుకే డయాలసిస్ చేసేది. ఆ మలినం అంతా వస్తుంది, నీ సంగతులు అంతే. నువ్వు ఒకటో తేదీ ఇంటికి కాదు పోయేది, పరమ ఇంటికి పోతావు అన్ని వాడు 5 రోజులు వేదన కలిగించి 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 నిజంగానే దేవుడు చెప్పినట్టు ఒక దూతను పంపాడట. అసలు దూతలతోనే అతని కమ్యూనికేషన్ అంతా ఎందుకండి చెప్పండి, ఎటువంటి సహవాసమో చూడండి.
అతను వచ్చి అన్నాడట, నీకు కిడ్నీస్ కొత్త ఇస్తాను, దేవుడు పంపించాడు నన్ను, రిపోర్ట్ తీసుకో మళ్ళా అని చెప్తే అప్పుడు ఇంకా 2 రోజులు ఉంది ఆగస్టు 1కి. దేవుడు తాకాడు, కిడ్నీస్ 2 కొత్తగా ఉన్నట్టు, మొత్తం మీద ఫ్రెష్నెస్ ఉంది లోపల అంతా. ఏమైనా ఒకటో తేదీ వచ్చే తలికే డాక్టర్లు చెప్పారు, రిపోర్ట్లన్నీ తారుమారు ఏంది, ఎక్కడి నుంచి వచ్చి దేవుడు అమరుస్తాడు, ఎలా అమరుస్తాడు? ఫిజికల్ ఆపరేషన్ అయితే కాదు. 2 కిడ్నీస్ తీసి కొత్తవి పెట్టినాడా, లేదంటే పాత కిడ్నీస్ని స్వస్థపరిచినాడా? కొత్త అన్నాడు కాబట్టి కొత్తవి పెట్టిండు అలా, నువ్వు ఇంకా చాలా కాలం సేవ చేయాలి అని చెప్పాడట. రిపోర్ట్ అయిపోయిన తర్వాత దినకరన్ గారు మీరు ఆయన్ను మామూలు హాస్పిటల్లో చేర్పించలే పాపం. ఆయన తిరిగిందంటే పెద్ద పెద్ద సింగపూర్, అమెరికా ఇటువంటి హాస్పిటల్లో చేర్పించారు. ఎందుకంటే మామూలు భక్తుడు కాదు ఆయన. వేరే వాళ్ళే ఫ్లైట్ టికెట్స్, వేరే వాళ్ళే ఖర్చులు పెట్టుకొని చూపించినారు ఆయనకు. కొత్త బాగా రిపోర్ట్ వస్తుంది చూస్తే డాక్టర్లు ఇంటికి పో, బాగున్నావు, చక్కగా మంచి ఆరోగ్యంతో ఉన్నావు అని అంటే స్తుతించి ఆరాధించి ఇంటికి వచ్చేసి. మిక్కటమైన ఆయాసము నెమ్మది కలగడానికి కారణం. అందుకే సమస్యలు పీక్లేకి రావాలా. దేవుడు మామూలు పలకడే. ప్రభా మునిగిపోతాడు మునిగిపోతాడంటే పో పో అంటాడు ఆయన. తెలుసా నీకు? పేతురుని ఏమన్నాడు? మునిగిపోతున్న ప్రభు నన్ను